డిప్యూటీ సీఎం అయ్యండి పవన్ కళ్యాణ్ గారు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించలేదని చాలామంది విమర్శలు చేస్తున్నారు. అసలు ఇంతకాలము ఎన్నో పోరాటాలు చేశానని చెప్పుకొచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అస్సలు వరద ప్రభావిత ప్రాంతాల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ప్రతిపక్షాలు చాలా పెద్దగా ఆరోపణలు చేస్తున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ అస్సలు ఎందుకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించలేదంటే దానికి ముఖ్యమైన కారణాలు చాలామంది ఇవన్నీ భావిస్తున్నారు. అవేమిటంటే, పవన్ కళ్యాణ్ మంచి క్రేజ్ ఉండే హీరో, ఆయనకు అభిమానులు లక్షల నుంచి కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ప్రజలు, నష్టపోయిన ప్రజలు కష్ట సుఖాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నప్పుడు ఈ ఫ్యాన్స్ పూర్తిగా వందల వేల మంది చుట్టుపక్కల ప్రాంతాల నుండి పవన్ కళ్యాణ్ చూడడానికి వచ్చి ఆయనతో సెల్ఫీలు దిగడానికనో లేకంటే షేక్ హ్యాండ్ తీసుకోవడానికనో ఆ మొత్తం అక్కడ ఆయన షెడ్యూల్ ప్లాన్ అంతా డైవర్ట్ చేయవచ్చు. అసలు ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోనికుండా డిస్టర్బ్ చేసే ప్రమాదం ఎంతో ఉంది. అంతేకాకుండా ఇంకొక గట్టి కారణం కూడా ఒకటి ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిశీలించడానికి వెళ్ళినప్పుడు చాలామంది అభిమానులు ఆయనతో పాటు గుమికూడవచ్చు, తొక్కిసలాట జరగవచ్చు. ముందే ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కడ ఎలాంటి గుంతలు, ఎక్కడ ప్రవాహాలు ఎలా ఉంటాయో తెలియదు. వర్షాలతో పెద్ద పెద్ద గుంటలు నిండి, వరదలతో పెద్ద పెద్ద లోతైన గుంతలు ఏర్పడి ఉండవచ్చు. సో అటువంటి సమయంలో ఈ అభిమానులు ఎక్కువ పవన్ కళ్యాణ్ వైపు ఫాలోయింగ్గా వచ్చి ఆయనకు దగ్గరగా ఉండడానికి పోటీపడి దృష్టి అంతా ఆయనపైనే పెట్టవచ్చు. అందులో చుట్టూ ప్రమాదకర వరద పరిస్థితులు, ఇటువంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరి దృష్టి ఆయనపైన ఉంటే ఎంత ప్రమాదాలు అంటే ఎంత ప్రమాదకర గుంతలు ఏమున్నాయో తెలియదు. పొరపాటున అందులో వీళ్ళు జారి పడిపోతే తర్వాత పవన్ కళ్యాణ్కి డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. సో ఇలాంటి ముఖ్యమైన ఎక్కువ సంఘటనలు జరిగే ప్రమాదం ఉందని భావించి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనను ఆపేసుకుని ఉండవచ్చని అందరూ భావిస్తున్నారు. ఒకవేళ ఆయన వస్తే వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువై ఉండొచ్చని చాలామంది సెక్యూరిటీ సిబ్బంది కూడా, అధికారుల యంత్రాంగం ఎక్కువ ఆయన కోసం కేటాయించవలసి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫ్యాన్స్ను అదుపు చేయడం చాలా కష్టం. ఈ సహాయ కార్యక్రమాలను ఇంకా చాలా జటిలం చేస్తాయి ఈ విషయాలని. సో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళకపోవడం ఉత్తమని చాలామంది భావిస్తున్నారు. సో నా ఉద్దేశం కూడా ఏంటంటే, నా అభిప్రాయం కూడా పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిదనేది నా అభిప్రాయం. సో మీ అభిప్రాయం ఏంటంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.